మన కుటుంబం కూడా బాగుపడుద్ది. యేసయ్య ఏం చెప్తే అది చేయాలి. క్వశ్చన్ చేయటం కానీ, ఆలోచించి నిర్ణయం తీసుకోవటం కానీ, తర్వాత చూద్దాంలే అని వాయిదా వేయటం కానీ, ఇట్లాంటివి చేస్తే మనం చాలా నష్టపోతాం. యేసు ప్రభు ఏదైనా మీకు చెప్తే వెంటనే ఏమీ ఆలోచించకుండా చేసేయండి. ఇది దేవుడే చెప్తున్నాడనే నిశ్చయత గనక మీకుంటే ఇంకా దాని గురించి మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు. ఉందంటారా? దేవుడు మీతో మాట్లాడుతున్నాడా? దేవుడు మీతో మాట్లాడుతున్నాడా? ఇప్పుడు ఇక్కడ కాదు, ప్రతిరోజు దేవుడు మీతో మాట్లాడుతున్నాడా? దేవుడు మాట్లాడకుండా ఉంటే మనం చాలా డేంజర్లో ఉన్నామని అర్థం. నిన్న దేవుడు మీతో మాట్లాడలేదా? ఈరోజు దేవుడు మీతో మాట్లాడలేదా? దేవుని దగ్గర నుంచి మీకు ఏమీ సూచనలు రాలేదు అంటే మీరు చాలా డేంజర్ సిచ్యువేషన్లో ఉన్నారని అర్థం. ఎందుకంటే నీళ్ళకి చేపకి కనెక్షన్ ఉంటుంది, చెట్టుకి భూమికి కనెక్షన్ ఉంటుంది, మనిషికి దేవునికి కనెక్షన్ ఉంటుంది. డిస్కనెక్ట్ అయ్యారనుకోండి, డేంజరా కాదా? చేప నీటితో డిస్కనెక్ట్ అయినా, చెట్టు భూమితో డిస్కనెక్ట్ అయినా ఎంత డేంజరు? కొంచెమా చాలానా? అట్లనే దానికంటే డేంజర్ ఏంటి తెలుసా? మనిషి దేవునితో డిస్కనెక్ట్ అవ్వడం. ఏదేను తోటలో అవ్వాదాములు దేవునితో కలిసిమెలిసి ఉన్నంత వరకు వాళ్ళ జీవితం ఏదేను తోటలో ఆదాము రాజు, అవ్వ రాణి. భూలోకానికే ఆదాము రాజు, పరలోకానికి దేవుడు రాజైతే భూలోకానికి ఆదాము రాజు, అవ్వ రాణి. ఇక్కడ మీకు మంచి మాట చెప్పాలి. నిజంగా ప్రతి భర్త ప్రతి భార్య మైండ్ సెట్లో ఏముండాలి తెలుసా? నా భర్తను నేను రాజుగా చూడాలి, నా భార్యను నేను రాణిగా చూడాలి అనే మనసు ఉండాలంట మనకి. ఈ పాయింట్ మీకు అర్థమవ్వాలి. మన భార్య మన దృష్టిలో ఏమై ఉండాలి? రాణియే. ప్రతి భార్య దృష్టిలో భర్త కూడా ఏమై ఉండాలి? ఈయన నా రాజు అనే ఫీలింగ్ ఉండాలి. కానీ మనకి ఆ ఫీలింగ్ ఎప్పుడో పోయింది. మనకు వాళ్ళు రాక్షసుల్లాగా, దెయ్యాల్లాగా, సైతాన్లాగా కనపడుతున్నారు. అది సైతాను మనకు కలిగించిన అవగాహన లోపం. మన మన భర్త మన యొక్క భార్య రానైతేనే మనం రాజులం, అంతేనా? ప్రతి భర్త స్త్రీకి రాజు అయితేనే ఆమె రానైద్ది, అంతే కదా?
నా భార్య రాణి అంటే నేను ఆటోమేటిక్గా రాజునే. నేను రాజును అనుకోండి, నా భార్య కూడా ఆటోమేటిక్గా రాణి. ఆ సిచ్యువేషన్, ఆ మనస్సు మనకు కలిగి ఉండాలి. ఎప్పుడూ కూడా భార్యని భర్త కానీ భర్తను భార్య కానీ చీపుగా చూడకూడదు. ఇది చాలా డేంజరస్ సిచ్యువేషన్. కుటుంబం కొలాప్స్ అవ్వడానికి మొట్టమొదటి కారణం అదే. ఏంటి? భార్యని చీపుగా చూడడం, భర్తని చీపుగా చూడడం అస్సలు మంచిది కాదు. రైట్? ఏదేను తోటలో ఆదాము అవ్వలు దేవునితో కనెక్ట్ అయి ఉన్నంత వరకు భూమికి ఆదాము రాజు, అవ్వ రాణి. సో హ్యాపీ, చాలా ఆనందంగా ఉన్నారు. ఎప్పుడైతే దేవునితో డిస్కనెక్ట్ అయ్యారో, కనెక్షన్ కట్ అయిందో, ఆదాము వ్యవసాయం చేసుకో వ్యవసాయకుడయ్యాడు. ఆదాము భార్య కూడా వ్యవసాయకురాలైపోయింది. రాజేమయ్యాడు? ఫార్మర్ అయ్యాడు, వ్యవసాయకుడయ్యాడు. రాణేమైంది? కూలామైపోయింది. చూసారా పొజిషన్స్ ఎందుకు మారాయి? పొజిషన్స్ ఎందుకు మారాయంటే దేవునితో డిస్కనెక్ట్ అయ్యారు గనక మారాయి. ప్రపంచంలో ఎవరితోనైనా మనం డిస్కనెక్ట్ అవ్వచ్చు, కానీ పొరపాటున కానీ కావాలని కానీ దేవునితో ఎప్పటికీ డిస్కనెక్ట్ అవ్వకూడదు. చచ్చిపోయేంత వరకు చచ్చిపోయేంత వరకు ఈ భూలోకములో దేవునితో కనెక్ట్ అయి బ్రతికితే చనిపోయిన తర్వాత ఆటోమేటిక్గా దేవునితో నిత్యత్వంలో మనం ఆయనతో తరతరాలు యుగయుగాలు జీవించేస్తాం. ఇక్కడ కనెక్ట్ అయ్యారను ఇక్కడ డిస్కనెక్ట్ అయ్యారనుకోండి, అక్కడ కూడా ఇంకా మీకు కనెక్షన్ దొరకదు ఇంకా. రైటా? అందరు వింటున్నారా? అందరు వింటున్నారా? అలా దేవుడు రోజు మనతో మాట్లాడాలి. ఒకవేళ దేవుడు మీతో మాట్లాడే పరిస్థితి మీకు లేకపోతే అర్జెంటుగా ఆయన పాదాల మీద పడిపోవాలి. ఎప్పటిదాకా తెలుసా? ఆయన మాట్లాడేదాకా పడిపోవాలి, ఇంకా లేవకూడదు. కొంతమంది చూడండి, ఏమన్నా తప్పు చేస్తే క్షమించేంత వరకు కాళ్ళ మీద పడి, ఇక మీరు క్షమించానంటేనే లెగుస్తా అంటారు చూడండి. అట్లా దేవుని పాదాల మీద మనం పడిపోవాలి. ఎలాగైనా దేవుడితో మనం కనెక్షన్లోకి రావాల్సిందే. రైట్? దేవుడు మీతో మాట్లాడడానికి మొట్టమొదటి సులభమైన ఒక పద్ధతి చెప్పనా? హలో, కొంతమందికి విచిత్రంగా ఉంటుంది దేవుడు మాట్లాడడం అంటే ఏంటి అని. దేవుడు మీతో మాట్లాడడానికి ఒక సులభమైన పద్ధతి ఏంటంటే, మీరు దేవుని వాక్యాన్ని, ఇగో ఈ బైబిల్ గ్రంథాన్ని మీరు ప్రతిరోజు చదివేవారైతే ఖచ్చితంగా దేవుడు మీతో మాట్లాడతాడు. ఒక నెల రోజులు చదివి చూడండి కంటిన్యూస్గా, ఆటోమేటిక్గా దేవునికి మీరు కనెక్ట్ అయిపోతారు. ఇది సులభమైన పద్ధతి. ఎవరైతే దేవుని వాక్యాన్ని చదవరో వారితో దేవుడు మాట్లాడతాడు అంటే అది చాలా పెద్ద అబద్ధం. బైబిల్ చదవకుండా దేవుడు నాతో మాట్లాడాడంటే it's a great లై, తప్పు. రైట్? చదువొచ్చిన వారు ధన్యులు, వారు దేవుని వాక్యాన్ని చదువుదురు.
చదువొచ్చి కూడా దేవుని వాక్యాన్ని చదవని వారు దురదృష్టవంతులు. వారు దేవుని దీవెనలను కోల్పోతారు. రైట్? దేవుడు మనతో మాట్లాడితే బ్రతుకుతాం. ఓకేనా? సో భక్తుడు అన్నాడు, నీ వాక్యమే నన్ను బ్రతికించుచున్నది. నేను తినే బిర్యానీ కాదు, నేను తినే ఆకుకూరలు కాదు, నేను తినే బ్రెడ్డు పాలు కాదు, నన్ను బ్రతికించేది నీ వాక్యం. యేసు ప్రభు స్వయంగా చెప్పాడు, మనిషి రొట్టె వలన బ్రతకడు కానీ దేవుని నోట నుండి వచ్చే ప్రతి మాట వలన బ్రతుకుతాడు. ఇది నిజం.